కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతున్నాడని మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి అన్నారు. ఈరోజు సిరిసిల్ల సిపిఐ పార్టీ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పనిచేస్తుందని అన్నారు. ప్రజాధనాన్ని సైతం అప్పగిస్తున్నారని, స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజలు నిజాయితీగా ఉండి స్థానికంగా ఉంటూ ప్రజలకు సేవచేసే వారిని గెలిపించాలని అన్నారు. నిజాయితీ ప్రజలకై ఆలోచన చేసే వారిని గెలిపించే బాధ్యత ప్రజలపై ఉందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం తెలంగాణను కించపరిచే విధంగా మాట్లాడడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మంద సుదర్శన్, జిల్లా కార్యవర్గ సభ్యులు కడారి రాములు, కౌన్సిల్ సభ్యులు వడ్డేపల్లి లక్ష్మణ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో బీజేపీ, ఎన్డీఏ, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడతా ఉన్నారు. ప్రజాస్వామ్య విలువలను పాతరేస్తూ ఉన్నారు. పౌర హక్కులను కాలరాస్తూ ఉన్నారు. కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తున్నటువంటి నేపథ్యం కనపడతా ఉంది. బడా బడా కాంట్రాక్టర్లకు, గుత్తా పెట్టుబడిదారులకి ఇవాళ ఈ ప్రభుత్వం దాసోహమైనటువంటి పరిస్థితి. ఇవాళ డాలర్ విలువ చూస్తే 90 రూపాయలు, అంటే గంత రూపాయి విలువ పడిపోయింది. 40, 50, 70, ఇప్పుడు 90 అయిపోయింది. మోడీ చెప్తాడు బ్రహ్మాండంగా, ఇది ప్రపంచంలో ఈ మూడవ ఆర్థిక దేశం, థర్డ్ ఎకనామికల్ డెవలప్మెంట్ కంట్రీగా దీన్ని రూపకల్పన అవుతుందని చెప్తా ఉన్నాడు. అన్ని మాటలు తప్ప, బడాయి మాటలు, అబద్ధాల మాటలు తప్ప జరిగేది లేదు. ఏమైనా ఉంటే కార్పొరేట్ సంస్థల వాళ్ళు మాత్రం లక్షల లక్షల కోట్లు సంపాదించుకున్నారు ఈయన కాలంలో. ఆదాని గ్రూప్ కానీ, అంబానీ, ముఖేష్ అంబానీ కానీ, ఇలాంటి చాలామంది సంపాదించుకున్నారు. కొంతమంది బ్యాంకులు లూటీ చేసి వాళ్ళు విదేశాల్లో దాగున్న వాళ్ళని పట్టుకునేటువంటి పరిస్థితి లేదు. అంటే పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు దాసోహమైనటువంటి పరిస్థితి. అందులో వాళ్ళకి అప్పనంగా ప్రభుత్వ సొమ్మును కట్టబెడతా ఉన్నాడు. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలు ధ్వంసం చేస్తూ ఉన్నాడు. ఎల్ఐసి దాని మీద దృష్టి పడ్డది. ఇక గతంలో బిఎస్ఎన్ఎల్, మిగతా అన్నీ మన ఈ ఐరన్ అంటే ఈ ఇనుప దానికి సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా ఇప్పటికే ప్రైవేటైజ్ చేశారు. ఇప్పుడు మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కూడా ఆ కుట్రలో భాగం ఉంది. అది చాలా ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేట్ అయిపోయినాయి. ఫార్మా కంపెనీలు ఐడియల్ నుంచి, ఐడియల్ ఎంత మంచి కంపెనీ ఉండేది, దానికి పోయింది. ప్రైవేట్ వాళ్ళు ఇప్పుడు రకరకాల కంపెనీలు వచ్చేసినాయి. అంటే ప్రభుత్వ రంగ సంస్థ ధ్వంసం చేసి చేస్తుంది. ఇంకా బ్యాంకులను కూడా ప్రైవేట్ చేసే కుట్ర ఉన్నది. ఇప్పుడు ఎప్పుడేం చేస్తాడో చెప్పలేము. గతంలో ప్రైవేట్ బ్యాంకులు అంటే టాటా, బిర్లా వాళ్ళ చేతిలో బ్యాంకులు ఉంటే ఇందిరాగాంధీకి అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ బాగా పోరాటం చేస్తే బ్యాంకులు జాతీయకరణ చేసింది, రాజమండ్రి రద్దు చేసింది. ఇప్పుడు ఈయన వీళ్ళు తిరోగమన విధానం అవలంబిస్తున్నారు. పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘనలు పాల్పడుతున్నటువంటి నేపథ్యం కనపడుతూ ఉంది. ఇంకోవైపున శాంతి భద్రతకు సంబంధించి ఇలాంటి విషయాలకు కూడా ఘోరంగా విఫలమవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు టెర్రరిస్టుల దాడులు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక మావోయిస్టులకు సంబంధించి అయితే ఎట్లుంటుందంటే పూర్తిగా విచ్చలవిడిగా దారుణంగా అయితే సరెండర్ కండి, లేకపోతే చంపేస్తాం, ఇదే నినాదం కనపడుతుంది. ఆధునిక మోడర్న్ టెక్నాలజీ వచ్చిన తర్వాత డ్రోన్ల ద్వారా రకరకాల పద్ధతులలో వాళ్ళను డబ్బులు చూసుకొని ఆయన వాళ్ళు పోవడం, దాడి చేయడం పండుగ. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము ఒక 1 మంత్ ఇవ్వండి అడుక్కుంటున్నారు. పాండవులు కదా, ఎందుకంటే 5 గ్రామాలు ఇవ్వండి అని, ఆఖరి 5 సూదులు మోరు జాగు కూడా ఇవ్వన్నారు కౌరవులు. కాబట్టి యుద్ధమై ఇక్కడ కూడా మరి వీళ్ళు మావోయిస్టులు ఏమంటున్నారు, మేము ఒక నెల రోజులు మాకు అవకాశం ఏంటి కూడా ఇవ్వడం, మేము ఎట్టి పరిస్థితుల్లో ఆయుధాలు వాడం, మేము ఎక్కడో మాట్లాడుకుంటామని చెప్తే కూడా అవకాశం లేదు. మేము చర్చించుకుంటాం, మా ఇంటర్నల్గా మాట్లాడుకుంటాం, మాకున్న యంత్రాంగాన్ని చేసుకుంటాం అంటే కూడా అవకాశం లేదు. మీరైతే సరెండర్ కండి లేకపోతే చంపేస్తాం అనేటువంటి పుట్టకి ఎన్కౌంటర్ జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి, అది చేసే పరిస్థితి లేదు. ఇక పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆయన ఏం మాట్లాడతారంటే అక్కడ పచ్చటి చేలు ఉన్నాయట, పచ్చదనం చూసి మన తెలంగాణలో కళ్ళు పడుతున్నాయట. అదేంటి వ్యాఖ్యానం అర్థం కాలేదు, అహంకారపూరితమైన వ్యాఖ్యానం, తెలంగాణ ప్రజలకు కించపరిచే వ్యాఖ్యానమే. కోనసీమ చూస్తే మనకేం కళ్ళు పడతాయి? ఇప్పుడు మన దగ్గర కూడా కరీంనగర్ జిల్లా జగిత్యాల గిత్యాల అంతా కోనసీమ లాగానే ఉంది కదా ఇక్కడ. అదేం పెద్ద ఇది కాదు కదా, నీళ్ళు ఎక్కడ వస్తే అక్కడ అభివృద్ధి అవుతుంది. అప్పుడు కూడా నాగరికత ఎక్కడ పెరిగింది? మన అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో ఎక్కడ సముద్రం, ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ అభివృద్ధి జరుగుతుంది. ఆ రకంగా అది కూడా అధికారం వచ్చిన తర్వాత కళ్ళు మూసుకుపోతున్నాయి, అహంకారం పెరుగుతుంది ప్రతి మనిషిలో. అది కరెక్ట్ కాదని చెప్పి ఇదే చెప్తాం, దాన్ని ఖండిస్తున్నాం. తెలంగాణకు సంబంధించిన విషయంలో స్థానిక సంస్థల ఎన్నికలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి గారు ఆఫ్ వద్దు, ఫుల్ వద్దు, మంచిగా ఓట్లు వేయమని చెప్తాడు, మంచిదే. కానీ ఇవాళ ప్రజాసేవకులు కనుమరుగవుతున్నటువంటి పరిస్థితి. ఎవరైతే డబ్బులు ఉన్నారో రియల్ ఎస్టేటు లేదా రకరకాల వ్యాపారాలు చేసే వాళ్ళు వాళ్ళే ఎన్నికలు నిలబడే పరిస్థితి కనపడతారు. అసలు నేను స్వయంగా ఫస్ట్ టైం మొదటిసారి చూస్తూ ఉన్నాను. నా రాజకీయ అనుభవంలో 50 ఏళ్ళుగా చూస్తూ ఉన్నాను. అసలు వార్డు మెంబర్ నిలబడడానికి కూడా వెనకడుగేస్తూ ఉన్నారు. అయ్యో లేవు పైసలు ఎట్లా అనే పరిస్థితి ఉంది. ప్రజాసేవలు ప్రజల మధ్యలో ఉన్నోడు కూడా పోటీ చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితి నెట్టబడ్డాడు. కారణం ఏంటంటే డబ్బు డబ్బు మద్యం అన్నీ అవుతుంది. అందుకని మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ప్రజల మధ్య ఉండి పనిచేస్తూనే ఎన్నుకోవాలి, ప్రజల కొరకు ఆరాటపడేటోళ్ళు ఎన్నుకోవాలి. అందుకనే character is lost, everything lost అనే సామెత ఉంది. వ్యక్తిత్వం పోగొట్టుకుంటే అంత పోగొట్టుకున్నట్టే సర్వస్వం. కాబట్టి వ్యక్తిత్వాన్ని అలాగే వ్యక్తి యొక్క సేవాభావాన్ని గుర్తించి మంచి వాళ్ళను, ప్రజా సేవకులను, ప్రజల కొరకు ఆరాటపడే వాళ్ళను, లేదా అభివృద్ధి పట్ల అనునిత్యం మరి వాళ్ళు ఆరాటపడేటువంటి వాళ్ళని గెలిపించుకుంటే మంచిది. స్థానిక సంస్థలో స్వచ్ఛమైన నీతివంతమైన స్థానిక పరిపాలన, స్వపరిపాలన అందించే వాళ్ళని ఎన్నుకుంటే మంచిదని నా వైపున అభిప్రాయపడతాను. 73 ముఖ్యమంత్రి గారు మంచి మాట చెప్పిన మేమేం కాదము, కానీ ముఖ్యమంత్రి గారికి సూటి ప్రశ్న ఇస్తున్నాను ఏంటంటే 73, 74 రాజ్యాంగ సవరణ ఎందుకు అమలు చేయరు మీరు? ఇప్పుడు కేరళ రాష్ట్రంలో అమలు చేస్తున్నారు. మీరు ఒకసారి కేరళ రాష్ట్రానికి పంపించండి, మీరు మన అధికారులను పంపించండి, ప్రజాప్రతినిధులను పంపించండి, చూడండి. అక్కడ స్థానిక సంస్థలు అంటే స్థానిక పరిపాలనే, స్థానిక ప్రభుత్వాలే. ఈ రాష్ట్ర ప్రభుత్వ పెత్తనం ఉండదు. దాని నిధులు వాళ్ళకి ఇచ్చేస్తారు. అసెంబ్లీ నుంచి బడ్జెట్ స్వయంగా.